వడి వడి గుంజుతాడురా నాయనా, వడి వడి గుంజుతాడురా.
ఏడు కొండలెక్కి చూడరా
కొండ కాదు వైకుంఠమురా, ఏడు కొండలెక్కి చూడరా ఓ నాయనా, కొండ కాదు వైకుంఠమురా, ఓ నాయనా, కొండ కాదు వైకుంఠమురా, కొండ కాదు వైకుంఠమురా.
నాయనా, ఏటేటా కావాలని స్వామి పిలుపు కావాలని, ఏటేటా రావాలని స్వామి పిలుపు కావాలని, ఏటేటా కావాలని స్వామి పిలుపు కావాలని,
ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా.
గోవింద అని పిలిచితే ఓ నాయనా ఓయంద పలుకుతాడురా.
గోవింద అని పలికితే ఓ నాయనా గోవింద పలుకుతాడురా, ఓ నాయనా గోవింద పలుకుతాడురా, ఓ నాయనా గోవింద పలుకుతాడురా. ఏడు కొండలెక్కి చూడరా ఓ నాయనా, కొండ కాదు వైకుంఠమురా, ఓ నాయనా, కొండ కాదు వైకుంఠమురా, ఓ నాయనా, కొండ కాదు వైకుంఠమురా.
పెద్ద పెద్ద పెదవులుండునురా,
ఓ నాయనా,
కోట్లకు పడగెత్తి ఉండునురా.
ఓ నాయనా,
పెద్ద పెద్ద పెదవులుండునురా, కోట్లకు పడగెత్తి ఉండునురా.
ఓ నాయనా, ఓ నాయనా.
కోటేశ్వరుడైన గాని ఓ నాయనా స్వామి ముందు కుంచగాడురా.
కోటేశ్వరుడైన గాని.
నేను వీళ్ళు నలుగురు అనుకుంటున్నాను.
ఇక్కడే ఉంటారు అంటున్నారండి.
పడతలేదా? అప్పుడు నీకు పడేకానే.
Hello, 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 testing. Testing, hello, hello, hello.
ఓకే ప్రభుజీ,
పర్లేదండి.
జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు విచ్చేసి స్వామివారి అన్న తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మరి మరి కోరి పంపిస్తున్నాం.
ఇక్కడ గూడెం, తాడేపల్లి గూడెం, ఇలా జంగారెడ్డి గూడెం వెళ్తాం. ఉమ్.
ఎవరండి గుడి పక్కన?
గూడెం దగ్గర మళ్ళీ దువ్వ తణుకు.
దువ్వ తణుకు దగ్గరికి వెళ్ళిపోయారు కదా. ఏ గుడి కడుతున్నారండి?
ఉమ్.
గుడి ఏదైనా కడుతున్నారా?
లేదు లేదు.